Hey hi, Pawan Kalyan planning చూసి పవర్ ఫ్యాన్స్ పిచ్చెక్కిపోతున్నారు. ఇప్పటి వరకు పవన్ కళ్యాణ్ తన వారసుడు Akira Nandan విషయంలో ఏమీ పట్టి పట్టనట్టుగా కనిపించేవారు. కానీ ఇప్పుడు ఎన్నికల్లో గెలవగానే తన కొడుకుని రాజకీయంగా హైలైట్ చేస్తూ వస్తున్నారు మన పవన్. పవన్ గెలుపు మాట వినగానే Akira Nandan బయటకు వచ్చేసాడు. అప్పుడే అభిమానులు ఆనందాన్ని ఆపుకోలేకపోయారు. చంద్రబాబుకు పరిచయం చేస్తూ ఆశీర్వాదం తీసుకున్న దగ్గర నుంచి పీఎం మోడీకి బొకే ఇచ్చేంత వరకు Akira Nandan బాగా హైలైట్ అయ్యారు. అయితే పవన్ కళ్యాణ్ సడన్ గా అకీరాపై ఫోకస్ పెట్టడంపై అందరిలో పలు రకాల అనుమానాలు మొదలయ్యాయి. పవన్ కళ్యాణ్ వారసుని నటన వైపు కాకుండా రాజకీయాల వైపుకు తీసుకొస్తున్నారేమో అని అనుకుంటున్నారు. అయితే పవన్ ఇలా ఉన్నట్టుండి వారసుని హైలైట్ చేయడం వెనుక వేరే ప్లానింగ్ ఏమైనా ఉందా అని కొందరు అనుకుంటున్నారు. తాను ఇకపై రాజకీయాలతో బిజీ కాబోతుండడం వల్ల కొడుకు అకీరాని హీరోగా లాంచ్ చేసేందుకు ఇలా నేషనల్ వైడ్ అటెన్షన్ అకీరాపై ఉండేలా చూస్తున్నారు. త్వరలోనే అకీరాని హీరోగా ఇండస్ట్రీకి తీసుకొచ్చేందుకు పవన్ రెడీ అవుతున్నారని అంటున్నారు. మరి పవన్ హీరోగా తప్పుకున్నాకే అకీరా ఎంట్రీ ఉంటుందంట. ఒకవేళ పవన్ కళ్యాణ్ సినిమా నుంచి తప్పుకుంటే ఫ్యాన్స్ తట్టుకోలేరండోయ్. అందుకే ఆ సమయంలో కొడుకుని హీరోగా దించితే ఫ్యాన్స్ కొంచెమన్నా శాంతిస్తారని మన పవన్ కళ్యాణ్ గారి ప్లాన్. దీనిపైన మీ కామెంట్స్ ఏంటో మాకు తెలియజేయండి.